హే గాయ్స్, మేము ఈరోజు వచ్చేసింది కరేడు మా అక్కోళ్ళ ఇంటికి అనమాట. ఎందుకంటే ఇక్కడ టెంకాయ చెట్టు ఉంది. ఆ టెంకాయ చెట్టు మా తాతలు చెప్పారు టెంకాయలు తీసుకురమ్మని, అందుకని వచ్చేసాం కరేడు ఈరోజు. సో మా ఎవడ చెట్టు ఎక్కాడు, చూపిస్తాను. టెంకాయ కొడుతున్నాడు. మనకి టెంకాయ కొట్టుకోవడం రాదు కాబట్టి మనోడు కొట్టిస్తున్నాడు. తీయగా ఉన్నాయి. మన కోసం.
తీసుకొని పిల్లకాయలు రెండు తాగుతా.
చూసారా, ఇంకోటి వచ్చేసింది మనకి. ఎంత తీయగా ఉన్నాయి అంటే చక్కెర నీళ్ళు కూడా. ఇంకోటి వచ్చేసింది మనకి. మీరు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
వచ్చిందయ్యా ఈ మాట.